Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 27వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఎంత ధర ఉన్నాయని తెలుసుకుందాం ఫ్రెండ్స్. మార్కెట్ అనేది స్లోగానే పోతుంది, స్టాక్ తక్కువగా వచ్చినా కానీ. 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 100, 150, 170 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోయింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక 170 రూపాయల నుంచి 200, 240, ఒక లాట్ అయితే కనుక 250 కూడా పోయింది ఫ్రెండ్స్. ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే. ఇక్కడ మార్కెట్ 6ంటికే స్టార్ట్ అవుతుంది అనమాట. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 240 రూపాయలు టాప్ ధర అయితే పడిందనమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.